బీర్పూర్ మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించగా పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట మాజీ M P P Kolwai single window chairman, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, సారంగాపూర్ బీర్పూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు, సారంగాపూర్ Jagtial రూరల్ మరియు బీర్పూర్ మండల యూత్ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాగా చదవాలి. సార్ మీరు ఉండరు, మీరు ఉండరు. సార్ శ్రావణ్ సార్ ఇటు ఇటు. Bye children.
జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం
నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యున్నమామ్యహం.
ఓం సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రభ సభూమిం విశ్వతో ఋత్వః అత్యధిష్టాదశాంగుళం
సహస్రాక్ష సహస్రపాతే స భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టద్దశాంగుళం పాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌతైः పురుషః
త్రిపాదోర్ధ్వౌ పురుషః పాదో.
విరాజో అధిపూరుషః
కొంచెం సార్ కొంచెం బొట్టు పెట్టినానా
स जातो अत्यरिच्यत पश्चाद्भूमिमथ पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वता वसन्तो अस्यासीराज्यम् గ్రీష్మ ఇద్ధమः శరద్ధవిः సప్తాస్యాసन् పరిధయः.
చాలు. యజ్ఞమత తమ్ముని కొడుకు, మదయ్య గారి కొడుకు, సంతయ్య గారి కొడుకు. ఆ పిల్లలు పెద్దవాళ్ళు నేర్చుకుంటుంటారు.
కొత్త కట్టింది అయితే
ఏ లేదు సార్, పాతది క్షేత్ర పాలకుడు సార్
గోపురం ఇది లేకున్నట్టు కానీ
ఉంది సార్. ఒకసారి సైడ్ ములి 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 ఫస్ట్ నానా హారతి తీసుకో ఒకసారి.
పాదాలు
పాదాలు ఇవ్వండి, పాదాలు
అక్కడ ఆగింది రమ్మంటే అక్కడ ఆగింది.
మంగళం అనండి. ఓం ఓం నమో నమో లక్ష్మీ లక్ష్మీ నారసింహాయ నరసింహాయ నమః నమః. మమ అనుకోండి. మమాస్మాకమస్య యజమానస్య గోత్రోద్భూస్య నందివాహన గోత్రోద్భూస్య జీవన్ రెడ్డి గారి నామధేయస్య ద్రౌపది నామ్నీం అహల్యా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యార్థం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి సన్నిధో అర్చన పూజనమహం కరిష్యతో. అందరూ అనండి. మమ కుటుంబ క్షేమ స్థైర్య ఐశ్వర్య ఇష్ట కామ్య అర్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ వీర్పు.
స్వామి
మందిరా గంధరాత్మనే శిరవాసాన పురాణాయ నరసింహాయ మంగళం. ప్రహ్లాదవాద సంబోధో జగదాశ్లేషం నిత్యాయ నిరవద్యాయ మంగళం. వీరపూర్ లక్ష్మీ నారసింహస్వామి గోవింద,
లక్ష్మీ నారసింహస్వామి గోవింద. శ్రీశైలేశదయాపాత్రం
శ్రీభక్త్యాదిగుణార్ణవం ఉదేంద్రియ ప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం.
అట్లా పెట్టేస్తే వచ్చిన మన టీం వాళ్ళందరికీ
సంతోష్ గారు తెలుసు.
అగ్నేర్వసరిద్భవ ఆదిత్యాజోర్భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే
ఆహారతి కాలే, ఇది వేరే. ఇంకా పారాయణం కాలే, ఇది కాలే, అది వేరే.
శ్రియే పద్మహస్తే సుగంధే రక్షస్థలే పుణ్యాజమానై ప్రమోదమానైరభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధదాం దీర్ఘమాయుః.
పుత్రై శ్రీవర్ధదాం శతమానం భవతి శతాయు పరశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిదిశతి.
లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
కటాక్ష సిద్ధిరస్తు.
అందరూ తదాస్తు అనుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇట్లా వంద సంవత్సరాలు జీవించి స్వామివారిని దర్శనం చేసుకోవాలని మా కోరిక.
మళ్ళీ ఒక నాలుగు లక్షలు ఇస్తున్నారు, ఇప్పటికి ఐదు లక్షలు సార్ వాళ్ళకి.
అది ముందర మండపం
మళ్ళీ అన్న.
ఒక రెండు ఫాస్ట్గా, ఎందుకంటే సార్కు ఒక ప్రసాదం.
తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం స్పీడ్గా చేస్తే ఇంకా ఖరాబ్.
సామ్రాట్ గారు ఏడి రఘుపతి
అక్కడికి దూరం ఉరికిండు అటు పోయిండు. ఇక్కడ ఇక్కడ లేక ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి కదా, అటు వెళ్ళి
అక్కడ కూడా కావచ్చు. ఈయనకు ఆయనకు.
లేవు కావచ్చు.